నేను ఒక యాక్టర్ అవడానికి కారణం నేను ఎవరైనా వ్యక్తిని చూసి ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇండస్ట్రీలోకి వచ్చి ఏ విషయంలో అయినా ఒక మంచి పని చేయాలంటే నా వెనకాల ఉండి ఒక డ్రైవింగ్ ఫోర్స్ లాగా ఉండే మా పెద్దనాన్న నేను డాడీ అని పిలుస్తాను మన మెగాస్టార్ పద్మ విభూషణ్ చిరంజీవి గారికి ఇక్కడ మా ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మీరు రావడం మా టీమ్ ని మీరు బ్లెస్ చేయడం మీ సపోర్ట్ ఇవ్వడం నిజంగా డాడీ ఇట్ మీన్స్ ద వరల్డ్ టు అస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ముఖ్యంగా మళ్ళీ చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు డెఫినెట్లీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు చాలా బాగా పెంచారు చాలా క్రమశిక్షణతో పెంచారు కష్టాన్ని నమ్ముకుని పైకి రావాలని ఎప్పుడు చెప్తూ ఉండేవారు ఇట్లాంటి గ్రేట్ తో పాటు ఆయన మాకు ఇచ్చింది మీ మెగా ఫ్యాన్స్ని మీరు ఎప్పుడు ఫస్ట్ సినిమా రిలీజ్ అవ్వక ముందు నుంచి మంచి సినిమా చేస్తే మా వాళ్ళని సపోర్ట్ చేస్తామని మీరు ఎప్పుడు మాకు వెన్నుమొక్కలా ఉన్నారు మిమ్మల్ని ఇలాంటి ఒక ఒక ఆర్మీని చేసింది మా చిరంజీవి గారు చిరంజీవి గారికి ఫస్ట్ థ్యాంక్ యూ మా ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో ఎంత మంది సినిమా రంగంలో రంగంలోకి రాణించిన అది నేనైనా కళ్యాణ్ బాబాయ్ అయినా చరణ్ అయినా బన్నీ అయినా తేజ్ అయినా శిరీష్ అయినా వైష్ణవ్ అయినా మేము సినిమా చేసాం సినిమా ఫ్రైడే రిలీజ్ అవుతుంది అంటే ఫస్ట్ టికెట్ తెగేది ఒక మెగా ఫ్యాన్ దే అది మాత్రం ఎప్పటికీ మారదు ఇంకో వందేళ్ళైనా పదేళ్ళైనా ఎప్పటికీ మారదు మీ ప్రేమకి మీ సపోర్ట్ కి ఎప్పుడు మీకు మంచి సినిమా ఇవ్వాలి మిమ్మల్ని మీరు గర్వంగా గర్వపడాలి మా వరుణ్ గడ్ మంచి సినిమా ఇచ్చాడని గర్వపడాలని ఎప్పుడు కష్టపడుతూ ఉంటాను నేను కొన్నిసార్లు కింద పడినా కూడా ఒక హెల్పింగ్ హ్యాండ్ లా మీరు ఎప్పుడు ఉన్నారు బట్ మీకు ఎప్పుడు మంచి సినిమాలు ఇవ్వాలని కష్టపడుతుంటాను చేస్తూ ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మీ అందరి ప్రేమకి ఎప్పుడు ఎప్పటికీ రుణపడి ఉంటాను థ్యాంక్ యూ అండ్ ఈ సినిమా గురించి ఇందాక డైరెక్టర్ కి తెలుగు రాదు మా ప్రొడ్యూసర్ కి తెలుగు వచ్చిన ఇంగ్లీష్ లో మాట్లాడాడు ఒకసారి మా టీమ్ లో ఈ సినిమా వెనకాల నిజంగా చాలా మంది కష్టం ఉంది ఫస్ట్ స్టార్ట్ చేసి మా డైరెక్టర్ శక్తి కొత్త డైరెక్టర్ కొత్త కాన్సెప్ట్ తో ఎంతో ప్యాషన్తో ఒక గొప్ప సినిమా తీయాలి మన సోల్జర్స్ ని ఒక గొప్ప లైట్ లో వాళ్ళు చేసే సాక్రిఫైజెస్ ని చూపించాలి అని ఒక ఉద్దేశంతో ఈ సినిమాని రూపొందించడం జరిగింది అండ్ శక్తి ఆల్ ద బెస్ట్ యువ్ డన్ గ్రేట్ జాబ్ అండ్ నెక్స్ట్ మా సినిమాలో టెక్నీషియన్స్ గురించి మాట్లాడితే మా హీరోయిన్ మానుషి చిల్లర్ ఈరోజు ఒంట్లో బాలక రాలేకపోయింది తనకి రుహానీ శర్మకి నెక్స్ట్ మా మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ అనుకుందాం నవదీప్ నేను నవదీప్ అండ్ అభినవ్ గోమార్తం శతాబ్ గారికి పరేష్ గారికి సంపత్ గారికి ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కి మీరు పెట్టిన ఎఫర్ట్ కి సినిమా మీద ఉండే ప్యాషన్ కి ఐ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆపరేషన్ వ్యాలంటైన్ అనే సినిమాకి మీ బెస్ట్ పెట్టి పనిచేశారు అండ్ ఈ సినిమాలో పనిచేసిన మెయిన్ టెక్నీషియన్స్ మ్యూజిక్ మికిజే మేయర్ కి యుఎస్ లో ఉండి కంపోజ్ చేసి రాత్రి పగలు నిద్ర పగలు మానేసి హిస్ గివింగ్ హిస్ బెస్ట్ ఐ విష్ దిస్ ఫిల్మ్ ఇస్ గ్రేట్ సక్సెస్ మిక్కి కి అండ్ దీంట్లో ఫైట్స్ చేసిన విజయ్ మాస్టర్ కానీ మన ఎడిటర్ నవీన్ నూలిక్ కానీ మా మెయిన్ మా లెన్స్ మ్యాన్ హరికే వేదాంతం గారు గ్రేట్ గ్రేట్ సినిమాటోగ్రఫీ చేశారు రేపు పొద్దున మార్చ్ ఫస్ట్ మీరు చూస్తారు ఆయన వర్క్ నిజంగా అప్రిషియేట్ చేస్తారు అండ్ నా ప్రొడ్యూసర్స్ మా కజిన్ సిద్ధు నా బ్రదర్ లాగా తను చేసే రెండో సినిమా అయితే అవ్వబోతుంది ఐ విష్ హిమ్ అండ్ సోనీ ఎంటర్టైన్మెంట్ ఫర్ బ్యాకింగ్ దిస్ ఫిల్మ్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ కనపడుతుంది అక్కడ అంటే మొన్న మొన్న ఒక చోట మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నాను చిరంజీవి గారు మా గుండె అంటే ఆ గుండె ధైర్యం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి అండ్ ఎప్పటికీ వెరీ హ్యాపీ బాబాయ్ మంచికి ఇలా చేయడం అండ్ బాబాయ్ సపోర్ట్ మా సపోర్ట్ బాబాయ్కి ఎప్పుడు ఎలాంటి చోట ఎలాంటి టైంలో అయినా ఎప్పటికీ అది మారదు ఎప్పుడు ఇలాగే ఉంటుంది మాకు చిరంజీవి గారు చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఒకే ఒక విషయం చెప్పి పెరిగారు ఫ్యామిలీ అంటే కలిసి ఉండాలి అని చెప్పి అదే మేము అందరం నమ్ముతాం అలాగే ఎప్పుడు ముందుకెళ్తూ ఉంటాం డాడీ థ్యాంక్ యూ డాడీ ఇంత గ్రేట్ వాల్యూస్తో మామంది పెంచినందుకు థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమా నాకు చాలామంది వరుణ్ మంచి కమర్షియల్ సినిమాలు చేయాలంటే నేను చేస్తున్నాను నెక్స్ట్ అలాంటిది మంచి సెట్ చేశాను బట్ ఈ సినిమాకి వచ్చినప్పటికీ ఒక సోల్జర్ మనందరం ఫర్ ఎగ్జాంపుల్ మనందరం మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీని కానీ బాగా చూసుకుంటూ బాగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాం కానీ మన నూట ముప్పై నూట నలభై కోట్ల జనాభాలో ప్రతి ఒక్కడు తన సొంత ఫ్యామిలీ అనుకుంటేనే వాళ్ళ సొంత ఫ్యామిలీని దూరంగా పెట్టి బార్డర్లో మన కోసం ఫైట్ చేసే ఒక సైనికుడి మీద సినిమా చేయడం నాకు చాలా చాలా గర్వంగా ఉంది ఇలాంటి ఎన్నో ఇప్పుడు ఆపరేషన్ వ్యాలంటైన్ అనేది మన ఇండియన్ డిఫెన్సెస్ అయిన ఒక చిన్న చాప్టర్ బట్ ఇలాంటి ఎన్నో వందలాది చాప్టర్స్ అయినాయి బట్ ఒక యాక్టర్గా ఇలాంటి ఒక గొప్ప సినిమాని మన రియల్ హీరోస్ బార్డర్ దగ్గర ఉండే సైనికులు చేసే రిజమ్ సినిమాల్ని ఒక సినిమాగా మేము ముందుకు తీసుకురావాలి అలాంటి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఉండే సినిమాని యంగ్స్టర్స్ కూడా ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో మాకున్న బడ్జెట్లో చాలా కష్టపడి మా బ్లడ్ స్వెట్ టియర్స్ అన్నీ పెట్టి సినిమాని చేసాం రేపొద్దున మార్చ్ ఫస్ట్ ఈ సినిమా మీ ముందుకు రాబోతుంది రేపొద్దున ప్రతి ఒక్క భారతీయుడు ప్రతి ఒక్క తెలుగు వాడు సినిమా చూసుకుని గుండెల మీద చేసుకుని మన జవాన్లకి సెల్యూట్ కొడతారు అలా ఉండబోతుంది సినిమా సో ప్లీజ్ డూ వాచ్ మా ఆపరేషన్ వాలెంటైన్ ఆన్ మార్చ్ ఫస్ట్ చిరంజీవి గారు ముందు ఇంత మాట్లాడటం చాలా ఎక్కువ ఇంకా ఆపేస్తాను థ్యాంక్ యూ సో మచ్ గైస్ ఐ లవ్ యూ డాడీ చెప్పింది అక్షర సత్యం ప్రతి ఒక్కళ్ళం వెళ్ళి సినిమాని మార్చి ఒకటో తారీఖున థియేటర్స్ లో చూద్దాము హలో అండి నేను మీ వెంకట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లేట్స్ హాయ్ నేమ్ మీ శ్వేత వర్మ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లేట్స్ తెలుగు హలో నేను మీ హమీదా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లేట్స్ హే దిస్ ఇస్ సుమంత్ అశ్విన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు కామెంట్ చేయండి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి థాంక్యూ సో మచ్